మనం ఆదివారాన్ని గౌరవించడం వల్ల మనం ఎలా ఆశీర్వదింపబడతాం అని తెలుసుకుందాము. తన జీవితంలో ఆదివారాన్ని గౌరవించడం వల్ల ఒక వ్యక్తి పొందిన దీవెన గురించి తెలుసుకుందాము. తన చిరకాల వాంఛైన ఒలింపిక్స్ మెడల్ కంటే దేవుని పూర్ణ హృదయంతో ఆరాధించడమే ప్రాముఖ్యం. కానీ ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి, మనము దేవుని గణపరిస్తే ఆయన మనల్ని గణపరుస్తారు అని చెప్పని మరొకసారి రుజువు చేసిన వ్యక్తి ఎరిక్ లీడర్. 1902 జనవరి 16లో చీనాలోని స్కాటిష్ మిషనరీకి ఎరిక్ జన్మించాడు. చిన్నతనం నుండి ఆటలు అంటే ఆయనకు చాలా ఇష్టం. ఎరిక్ తన 6 ఏళ్ల వయసులో చదువు కొరకై ఇంగ్లాండ్ పంపబడ్డారు. ఆ తర్వాత దేవుని కృప ద్వారా తన అభిరుచిని నైపుణ్యంగా మార్చుకొని పరుగు పందెంలో గొప్ప ప్రావీణ్యుడయ్యారు. తరచుగా తన తల్లితో, అమ్మ నేను ఒలింపిక్స్లో పాల్గొనగలనా అని అడిగేవారు. ఆ తర్వాత ఇంగ్లాండ్లో 1920వ సంవత్సరంలో 100 మీటర్లు 200 మీటర్లు పరుగు పందెంలో మొదటి స్థానం సంపాదించాడు. ఒలింపిక్స్లో ఇంగ్లాండ్ తరపున పరుగు పందెంలో పాల్గొనడానికి ఎంపికయ్యాడు. ఆటపై తనకు ఎంత మక్కువ ఉన్నా సరే దేవునికి మాత్రమే మొదటి స్థానం ఇచ్చేవారు. 1924 ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్లో 100 మీటర్ల పరుగు పందెం ఆదివారం రోజున పడింది. అప్పుడు అయితే నేను ఆదివారం రోజు పాల్గొనను అని ఎరిక్ చెప్పారు. అప్పుడు ఒక్కసారిగా దేశం మొత్తం ఆయనను దేశద్రోహిగా, మోసగాడిగా, మా దేశం పరుగు తీసిన వాడిగా చిత్రీకరించారు. అయినా సరే నేను దేవునికి తప్ప వేరెవ్వరికి మొదటి స్థానం ఇవ్వను అని చెప్పని అన్నారు. తమ దేశం పరుగు తీసిన వానిగా చూసినా సరే ఆయన ఏమీ అనలేదు. ఎరిక్ దేవుని కృప వలన ఎరిక్ తరువాత జరిగే 400 మీటర్ల పరుగు పందెంలో పాల్గొనే అవకాశం లభించింది. అప్పుడు ఆయన తను కేవలం 100 మీటర్లు 200 మీటర్లు పరుగు పందెంలో మాత్రమే పరుగు పందెంకి మాత్రమే సిద్ధమైనను. 400 మీటర్ల పరుగు పందెంలో పాల్గొనడం మొదటిసారైనా సరే ఎరిక్ దేవునిపై విశ్వాసం ఉంచారు. పరుగు పందెం జరిగే ముందు ఒక వ్యక్తి వచ్చి ఆయనకు ఒక కాగితం ఇచ్చారు. ఆయన దాన్ని అలాగనే జేబులో పెట్టుకున్నారు. తర్వాత పరుగు ప్రారంభించాడు. అద్భుతంగా ఎరిక్ అందరికంటే ముందుగా పరుగు పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత పరుగు పూర్తి చేసుకొని గోల్డ్ మెడల్ సంపాదించుకున్నాడు. ఆ తర్వాత జేబులో నుంచి ఆ కాగితం తీసి చూస్తే 1 సమూయేలు 2:30లో ఉన్న వాక్యం, నన్ను గణపరచు వారిని నేను గణపరుస్తాను అని చెప్పని ఉంది. ఆ తర్వాత ఒక టీవీ రిపోర్టర్ వచ్చి, మీరు 400 మీటర్లు పరుగు పందెంలో పాల్గొనడం ఇదే మొదటిసారి కదా, అందరికంటే ముందుగా ఎలా పూర్తి చేశారు అని అడిగితే అందుకు ఆయన అందుకు ఆయన మొదటి సగభాగం నా బలమంతటిని ఉపయోగించి పరిగెత్తా, ఇక నా బలం పూర్తిగా అయిపోయినప్పుడు నేను దేవుని అడిగాను. అప్పుడు ఆయన మిగతా సగభాగం ఆయన శక్తితో పరుగు పూర్తి చేస్తానని సాక్ష్యం ఇచ్చాడు. 1924 ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సంపాదించిన ఎరిక్ తన ముందు ఎంతో ఘనమైన జీవితం ఉన్నప్పటికీ దానికి లోబడక 1925 చీనాలో మిషనరీ పనికై బయలుదేరారు. అక్కడ ఎంతో కష్టపడి సేవ చేస్తున్నాడు. 1943 జపాన్ వారిచే చీనా దేశం పట్టబడింది. అప్పుడు ఎరిక్ జపాన్ వారి చేతిలో ఖైదీగా ఇంటర్మెంట్ క్యాంప్లో 2 సంవత్సరములు 2000 మంది విదేశీయులకు 387 చిన్నారుల మధ్య సేవ చేశాడు. విపరీతమైన పని ఒత్తిడి, చాలీ చాలిన ఆహారం వలన తలలో నరాలు చిట్లి 1945 ఫిబ్రవరి 21న ఎరిక్ కన్నుమూశాడు. ఆయన జనం కోసం కాదు, పేరు ప్రఖ్యాతి కోసం కాదు, దేశం కోసం కాదు, దేశం కోసం పరిగెత్తారు, కానీ మొదటి స్థానం దేవునికే ఇచ్చాడు. ఆయన దేవుని కోసం పరిగెత్తాడు. దేవుని సన్నిధిని మానక ఆయన ఎంతో గొప్పవారయ్యారు. మనము కూడా దేవుని సన్నిధిని మానక ప్రతి ఆదివారము మొదటనే మనం ఎప్పుడు 8 గంటలకే వచ్చి దేవుని సన్నిధిలో ఉండాలి. మనకు ఆదివారము ఎంత లాభం ఉన్నా సరే మనం దేవుని సన్నిధిని మానకూడదు అని మనకు నిరూపించారు. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో భద్రపరచును గాక. ఆమేన్.